మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఇటీవల బెంగళూరులో జరిగిన Rave Party Tollywood సెలబ్రిటీలకు సమస్యలు తెచ్చిపెడుతోంది. ఇప్పటికే ఈ విషయంపై చాలామంది సెలబ్రిటీలు స్పందించిన విషయానికి తెలిసిందే. అందులో భాగంగానే Srikanth, Hema లాంటి వారు ఆ పార్టీకి వారు హాజరు కాలేదు అని క్లారిటీ ఇచ్చేశారు. వీడియోలు రిలీజ్ చేస్తూ క్లారిటీ ఇచ్చారు. అయితే ఈ సంఘటనపై కేసు నమోదు చేసిన బెంగళూరు పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఇదిలా ఉండగా ఈ వ్యవహారంపై సోషల్ మీడియాలో ఊహాగానాలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. తాజాగా Tollywood Anchor Shyamala కొందరు అసత్య కథనాలు ప్రచారం చేశారు. ఆమె రేవ్ పార్టీలో పాల్గొన్నారంటూ కథనాలు సృష్టించారు. దీంతో తనపై వస్తున్న అసత్య వార్తలపై Anchor Shyamala గట్టిగానే స్పందించింది. తనపై తప్పుడు వార్తలు ప్రసారం చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటానని ఆమె తెలిపింది. ఇప్పటికే వారిపై పరువు నష్టం దావా, డిఫమేషన్ కేసు వేసినట్లు శ్యామల వెల్లడించింది. కావాలనే తనపై ఇలాంటి తప్పుడు కథనాలు రాస్తున్నారని ఆమె మండిపడింది. తీవ్ర స్థాయిలో మండిపడింది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో Anchor Shyamala YCP తరఫున ప్రచార కార్యక్రమాలలో పోటీ చేసిన విషయానికి తెలిసిందే. అందువల్లే రాజకీయ కక్షతోనే ఇలాంటి అసత్య కథనాలు రాస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. తనపై తప్పుడు వార్తలు ప్రసారం చేసిన వారిపై న్యాయపోరాటం చేస్తానని శ్యామల స్పష్టం చేసింది. మరి ఈ వ్యవహారం ఇంకా ఎంత దూరం వెళ్తుందో చూడాలి. మరి ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.